1984లో కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ గారు అలాగే నందమూరి యువకుమారుడు బాలకృష్ణ ఇద్దరు రెండుసార్లు పోటీ పడడం జరిగిందండి. అందులో మొదటిసారి జూన్ నెలలోనే మొదటిసారి పోటీ పడడం జరిగింది. అది కృష్ణ గారి నాయకులకు సవాల్ మక్కల తిలకం బ్యానర్ మీద కేఎస్ఆర్ దాస్ గారి డైరెక్షన్లో రిలీజ్ అయిందండి నాయకులకు సవాల్ సినిమా. అందులో సుమలత, జయప్రద హీరో హీరోయిన్లు అండి. ఈ సినిమా జూన్ నెలలో రిలీజ్ అయిందండి. ఈ సినిమా రిలీజ్ అయ్యి ఈ సినిమాకి ఫ్లాప్ టాక్ వచ్చిందండి, తిరగలేదండి. ఇక బాలకృష్ణ స్ట్రైట్ హీరోగా రెండో సినిమాగా డిస్కో కింగ్ రిలీజ్ అయిందండి. దీనికి తాతినేని ప్రసాద్ డైరెక్షన్లో రిలీజ్ అయిందండి ఈ సినిమా. ఇది 1982 block buster Hindi cinema hit disco డాన్సర్కి remake ఇది డిస్కో కింగ్ సినిమా. ఇది నాయకులకు సవాల్ సినిమా రిలీజ్ అయిన మరుసటి రోజే డిస్కో కింగ్ రిలీజ్ అవ్వడం జరిగిందండి. అయితే ఈ సినిమా కూడా ఫ్లాప్ టాక్ వచ్చింది, కానీ కలెక్షన్ రికార్డ్ అండి. తిరిగి 32 లక్షల కలెక్షన్ వసూలు చేయడం జరిగిందండి. అలాగే కృష్ణ గారి నాయకులకు సవాల్ సినిమా మీద పై చేయి సాధించడం జరిగిందండి, తిరగలేదండి. ఇది అప్పుడు బాలకృష్ణకి రెండో సినిమా అండి. మరలా రెండోసారి డిసెంబర్ నెలలో ఇద్దరు మళ్ళీ పోటీ పడడం జరిగిందండి. దొంగల బాబాయ్ దొంగలు అలాగే కథానాయకుడు. దొంగల బాబాయ్ దొంగలు సినిమాకి మొత్తం ఇద్దరు నిర్మాతలు అండి. పి బాబ్జీ, సాంబశివరావు గారి నిర్మాతలు వ్యవహరించడం జరిగింది. సినిమా డైరెక్షన్ ఏంటంటే కేఎస్ఆర్ దాస్ గారు అండి. ఈ సినిమా సమర్పించింది మాత్రం కృష్ణ గారితో. అప్పట్లో డూమ్డీ గారు అని చెప్పేసి 60వ దశకంలో 70వ దశకంలో కృష్ణ గారితో క్రైమ్ సినిమాలు తీసేవారండి. అతను ఈ సినిమాకి సమర్పించడం జరిగిందండి. ఈ సినిమా కేఎస్ఆర్ దాస్ గారి డైరెక్షన్ వచ్చింది. ఇది దొంగల బాబాయ్ దొంగ. దొంగల బాబాయ్ దొంగలకి మంచి ఓపెనింగ్ కలెక్షన్ సూపర్, తిరగలేదండి. సినిమా సూపర్ హిట్ అయింది, 100 డేస్ ఆడిందండి. తిరిగి సినిమా అంతా మొత్తం క్రైమ్ మూవీ అండి. ఇందులో కృష్ణ గారు డబల్ ఫోటోలో యాక్ట్ చేయడం జరిగిందండి. అంజలీదేవి గారు, రాధ, అంబిక వీళ్ళు ముగ్గురు యాక్ట్ చేశారు. అంజలీదేవి గారి సీనియర్ తల్లి క్యారెక్టర్, ఈ రాధ అంబికాలది హీరోయిన్ క్యారెక్టర్ అండి. అలాగే సత్యనారాయణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు కూడా యాక్ట్ చేయడం జరిగిందండి. ఈ సినిమాలో రోబోల్ని, హైటెక్ కార్లని కూడా చూపించడం జరిగిందండి. సినిమా ఇంగ్లీష్ సినిమా అలా ఉంటుంది, ఇంగ్లీష్ క్రైమ్ సినిమా అలా ఉంటుందండి, తిరగలేదు. అదే డిసెంబర్ నెలలోని బాలకృష్ణ కొన్ని రోజుల తేడాలో కథానాయకుడి సినిమా సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద రిలీజ్ అయిందండి. ఇది బాలకృష్ణ, విజయశాంతి హీరో హీరోయిన్లు అండి. చంద్రమోహన్ గారు ఉంటారు, అలాగే శారదా గారు కూడా ఉంటారు. ఇది కె మురళీమోహన్ రావు గారు డైరెక్షన్ అండి. ఇది సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించడం జరిగిందండి. 175 డేస్ సిల్వర్ జూబ్లీకి వెళ్ళిందండి సినిమా, తిరగలేదు. ఈ సినిమా కూడా దొంగల బాబాయ్ దొంగల బాబాయ్ సినిమా మీద పై చేసి సాధించడం జరిగింది. అలాగే బాలకృష్ణ మొత్తం 1984లో అప్కమింగ్ హీరోగా మోస్ట్ సీనియర్ హీరోయిన్ కృష్ణ గారి మీద.